సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీడి జానకి ఐపీఎస్ ఆధ్వర్యంలో Indian medical association Mahabubnagar వారు మరియు జిల్లా పోలీసులు సంయుక్తంగా జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం నుంచి ఏక్తా దివాసులో భాగంగా run for unity 2K run కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోగులాంబ జోను 7 DIG Shri LS Chauhan గారు హాజరై జెండా ఊపి రన్ను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశ సమగ్రత, ఏకతను కాపాడటంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి చిరస్మరణీయమని, యువత ఆయన ఆదర్శాలను అనుసరించాలని పిలుపునిచ్చారు. ఏక్తా దివాస్ సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో ఐక్యతా భావాన్ని పెంపొందిస్తాయని అన్నారు. 2K రన్లో పాల్గొని మొదట 3 స్థానాల్లో నిలిచిన సీనియర్ అధికారులు, కానిస్టేబుళ్లకు, మహిళా కానిస్టేబుళ్లకు మరియు హెచ్జిఓలకు జిల్లా ఎస్పీ ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు SP NV Ratnam, PSP Suresh Kumar, DSP Venkateswarlu, DCRB DSP Ramanareddy, Indian medical association district president doctor Rammohan, ఇతర వైద్యులు, 1 town inspector Appaiah, inspector Azazuddin, rural circle inspector Gandhi Naik, SP inspector Balaramu, women PS inspector Srinivas, traffic inspector Bhagavanthu Reddy, ఆర్ఐలు కృష్ణయ్య, నాగేష్, ఆర్ఎస్ఐలు మరియు పెద్ద సంఖ్యలో పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
చీ అమ్మ, అంత దుమ్ము దుమ్ము చుడతా
ఏం కాదు పట్టు.
ఏ మెల్లె మెల్లగా మెల్లగా రా కొడుక. రోజు వాకింగ్ కాదు, ఫస్ట్ రావాలి. రోగా రోగా. సార్, మీరు చాలా గ్రేట్ సార్ మీరైతే. ముగ్గురు. అరే, వెనక కూడా మొదలెడు సార్ వస్తుంది.
ఒక్క నిమిషం. ఆపు ఆపు ఆపు.
ఒక్క నిమిషం మీరు ఆపుకుంటే అయిపోయిందా దాసు? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. దాసు వీడియో తీసి ఒక్క నిమిషం.